నెల్లూరు నగరంలోని ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో నూట యాభై మందికి అన్న వితరణ కార్యక్రమం అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే నినాదంతో మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం రామ లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం తమ మేనల్లుడు శ్రీనివాసులు రావు లక్ష్మీ కుమారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ లయన్ హనుమంతరావు, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
జై శ్రీరామ్. నా పేరు స్వామి హనుమంతరావు. శ్రీవర్ సిక్స్టీ ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్లో అడిషనల్ క్యాబినెట్ ట్రెజరర్గా ఉన్నాను. ఈరోజు మేము పినాకిని లయన్స్ క్లబ్ తరఫున మేము ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం చేస్తాము. ఈరోజు స్పాన్సర్గా కీర్తిశేషులు రామలక్ష్మణ్ గారి జ్ఞాపకార్థం మేనల్లుడు ఏల్చూరు శ్రీనివాసరావు, లక్ష్మీ కుమార్ వాళ్ళు పినాకిని లయన్స్ ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమం చేశారు. నూట యాభై మందికి ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర మేము అన్నదానం చేశాం. జై శ్రీరామ్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.